అంతే ఫ్లూయెంట్‌గా?
యా, తెలుగు బాగా వస్తుందండి. తెలుగు రాస్తాను నేను. తెలుగు, సంస్కృతం రెండు వచ్చు.
హ్మ్.
నా సబ్జెక్ట్ ఇన్ ఇంటర్మీడియట్ కూడా సంస్కృతే. ఆ తర్వాత సంస్కృత్ కొంచెం నేను I still remember Sanskrit.
హ్మ్.
Telugu of course బాగానే వస్తుంది.
ఎక్కడ మీ ఎడ్యుకేషన్ అంతా ఎక్కడ జరిగింది? Beginning schooling అంతా?
Most of it is from Tenali. నాకు సెవెంత్ క్లాస్ మటుకు తెనాలి అండి. ఆ తర్వాత Guntur, then followed by Guntur నుంచి straight to, I mean, Guntur తర్వాత విజయవాడ ఇంటర్మీడియట్ చదివాను.
హ్మ్.
ఆ తర్వాత బెంగళూరు ఎంఎస్ రామయ్య మెడికల్ కాలేజ్లో బెంగళూరు మెడిసిన్ చేశాను.
ఓకే. అమ్మా, నాన్న సెపరేట్ అయిపోయినప్పుడు మీరు 10th class అలా ఉంటారా?
ఆ తర్వాత యా.
10th class అలా. సో, ఆ టైంలో మీరు అమ్మతో ఉండేవారా? నాన్నగారితో ఉండేవారా?
బేసికలీ హాస్టల్లో ఉండేవాడిని.
<chuckles> హాస్టల్ నుంచి హాలిడేస్ వచ్చినప్పుడు?
యా, ఎక్కడికో ఇక్కడికో ఎక్కడో చోట.
ఓకే. బట్ అంటే వీళ్ళ రిలేషన్‌షిప్ ఎలా ఉన్నా గాని మీరిద్దరితో అటు నాన్నగారితోటి, ఇటు అమ్మతో ఇద్దరితోటి హ్యాపీగా.
Of course, yes, yeah.
And what about siblings మీకు ఆల్రెడీ?
సిబ్లింగ్స్ అని అందరితో నేను టచ్లోనే ఉంటానండి. అందరం కలుస్తూనే ఉంటాం.
హ్మ్.
మొన్న కూడా లాస్ట్ మంత్ యూఎస్ వెళ్ళి వచ్చాను. యూఎస్లో వాళ్ళతోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
So I keep meeting them. మాకు, సి, టూ పీపుల్ కలిసి ఉండలేకపోవటం అనేది పెద్ద సమస్య ఏం కాదు కదా.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది ఎప్పటి నుంచి ఏజెస్, రామాయణం, మహాభారతాల నుంచి చూసుకున్నా, two people they are not compatible, they separate, they live.
హ్మ్.
So దాని గురించి పెద్ద ఇది ఉండేది కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇన్ the end మనకి కావాల్సింది మనకి రిలేషన్షిప్స్. ఈ రిలేషన్షిప్స్ అందరితో మనం బాగుండటానికి ప్రయత్నం చేస్తాం.
యెస్.
That is how we balance అనమాట.
అండ్ సిబ్లింగ్స్ అందరితో అమ్మగారు ఎలా ఉంటారు?
Yeah, fine, they all come home.
ఇప్పటికి?
అందరు వస్తారు ఇప్పటికీ.
హ్మ్.
Just we connect, we talk to them.
హ్మ్. కానీ సార్ ఇప్పుడు మీ దాకా వచ్చేసరికి మీ విషయంలో you are a brilliant student. నాకది అర్థమవుతుంది. ఎందుకంటే ఆ!
Brilliant కాదులే కానివ్వండి, but yeah, I work hard.
brilliant కాదు. బ్రిలియంట్ కాకుండానే లండన్ వరకు వెళ్ళి చేసేసొచ్చారా?
Yeah, see, ఒక్కొక్కసారి ఏంటంటే జీవితంలో మనము ప్రయత్నం చేసి మనం సాధించాలని అనుకుంటే సమ్హౌ దేవుడు, I think things will.
Yes. Yes.
నాకంత మెడిసిన్ చదివేటప్పుడు నాకు ఫినాన్షియల్గా నాకు చాలా అంటే ఇబ్బందులు వచ్చినాయి. అంటే బేసిక్గా, యా, మెడిసిన్ నేను ఒక పాయింట్లో ఫీజు కూడా కట్టలేకపోయిన పరిస్థితి కూడా ఉండింది మాకు యాక్చువల్లీ.
ఫినాన్షియల్‌గానా? ఓకే.
సో ఆ పాయింట్లో మేము సమ్ ఫ్రెండ్స్ హెల్ప్ చేసి అట్లా ఒక ఫీజు కట్టి అట్లా అండ్ అట్లా కొన్ని ఇబ్బందులు పడి వచ్చాను. కానీ ఆ తర్వాత ఇబ్బందులు స్లోగా అవి దాటుకొని ముందుకు వచ్చిన తర్వాత, as you said that మనం ఒక దేనిపైన ఫోకస్ చేసి ముందుకెళ్తే తప్పకుండా అది దేవుడు మనకు సహకరిస్తాడు. సో ఆ విధంగా అన్నీ అలా జరిగినాయి.
డెఫినెట్‌గా మీరేమో మెడిసిన్ చదవడానికి కూడా ఫీ పే చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని మీరు చెప్తున్నారు.
Yeah.
బట్ ఎందుకు రకరకాల రూమర్స్ ఎందుకు క్రియేట్ అయ్యాయి? అమ్మ దగ్గర కోట్ల కోట్ల మనీ ఉంది. లైక్ డైమండ్స్ ఉన్నాయి, గోల్డ్ ఉంది అని చెప్పి రకరకాలుగా బయట ఆ టైంలో మాట్లాడుకున్నారు.
<laughs> Oh yes. పోనీయండి. ఇప్పుడు ఒకటి, ప్రజలు మాట్లాడుకోకపోతే వాళ్ళు మనుషులని ఎందుకు అంటాము? That's how it is basically.
హ్మ్.
మనుషులు ఏదో ఒకటి ఇప్పుడు ఏముందండి, అదే as I said that right from mythology days దేవుడు ఉన్నాడు, రాక్షసుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాక్షసుడు నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు, దేవుడు నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. జీసస్ విషయానికి వస్తే జీసస్ని కొట్టి చంపేశారు ఓకే సిలువేసి.
హ్మ్.
ఎందుకు? ఆయన దేవుడు అని మనం నమ్మే ఒక క్రిస్టియానిటీలో ఆయన ఎందుకు ఒక మనుషుల చేత అటాక్ చేయబడ్డాడు, ఆయన ఒక చెడ్డవాడని ఎందుకు చూపించబడ్డాడు అట్లా. సో I think ప్రజలు by default they take sides.
Yes.
వాళ్ళకి నచ్చని సైడ్ ఎప్పుడు బ్యాడ్ అనే మాట్లాడతారు, నచ్చిన సైడ్ వాళ్ళకి గుడ్ అనే మాట్లాడతారు. సో నేను దాని గురించి పెద్ద కేర్ చేయను, ఎందుకంటే I don't care much about people who talks. ఎందుకంటే ఇట్లా మాట్లాడే వాళ్ళకి పెద్ద వాల్యూ ఉండదు లైఫ్లో, పెద్ద వాళ్ళు పెద్ద సాధించలేరు కూడా, and they will be like that.
హ్మ్.
So chatter boxes whatever. So కాబట్టి I think పరిస్థితులు ఏంటో నాకు తెలుసు, ఆ కష్టాలు ఏదో మేము అనుభవించాం కాబట్టి మాకు తెలుసు. ఏదో మాట్లాడతారు లూజ్ టంగ్. ఇప్పుడు మాట్లాడటానికి ఏముందండి, నోరు దేవుడు ఈజీగా ఇచ్చిన ఒక ఇది కదా, ఇది ఫ్రీ టాక్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
హ్మ్.
But I don't you know but okay, we're comfortable. See, one thing, మేము నిలదొక్కోగలిగాం కదా.
హ్మ్.
ఈ సొసైటీలో ఎవరన్నా మేము పడిన కష్టాలు, మేము పడిన ప్రాబ్లమ్స్ మధ్యలో ఉంటే ఈ పాటికి ఈ రోజు ఇలా కూర్చునే పరిస్థితులు కూడా ఉండేది కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
సో అట్లీస్ట్ మేము నిలదొక్కుని ఈ సొసైటీలో ఉన్న bad elements, one versus one lady and me versus the entire society, half of the society at least అగేన్స్ట్గా ఫైట్ చేసి మేము నిలదొక్కోగలిగాం కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because మా ఎడ్యుకేషన్ కానివ్వండి, మేమేం తప్పు చేయలేదు కాబట్టి that's why I think we could take a stand.
ఎన్నో దెబ్బలు, ఎన్నో ఒడిదుడుకులు లైక్ అంటే అమ్మకైనా, మీకైనా కానివ్వండి.
Yeah,
అంటే లైక్ ఎన్నో అవమానాలు కూడా అమ్మకి. బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, అంటే ఎన్టీఆర్ గారు ఉన్నంత వరకు ఒక రకం, ఆయన లేని తర్వాత ఇంకొక రకం.
yes yes
ఆవిడ ఒక సందర్భంలో చెప్పారు, ఎన్నో అవమానాలు నేను ఎదుర్కొన్నాను, ఎన్నో ఫేస్ చేశాను అని చెప్పి.
yes yeah.
జనరల్‌గా ఆ టైంలో ఇంట్లో అమ్మ, మీరు కలిసున్న టైంలో ఎవరు మీ చుట్టూ?
నేను ఉండేవాడిని కదా, నేను హాస్టల్ I was in అలా.
మీరు హాస్టల్‌లో ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్‌గా హాలిడేస్‌లో కానివ్వండి, లేతే ఫోన్‌లో కానివ్వండి మాట్లాడినప్పుడు అసలు అమ్మ ఎలా ఉండేవారు ఆ టైంలో?
యా యా ఒకటే మాట అనేవారు, సి మనం ఒక పరిస్థితిలో ఇరుక్కుని ఉన్నాము. ఇరుక్కుని ఉండటం అంటే ఇరుక్కుని అనలేము, ఒక పరిస్థితిలో we are there. ఆ పరిస్థితుల్లో నుంచి బయటికి రావటానికి, అంటే బయటికి ఎలా రావాలి అని ఆలోచించే దానికన్నా మనం ముందు ఈ స్టెప్ నుంచి ముందు ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఏం అంటే డిస్టర్బ్ అవ్వకుండా, అంటే ఈ పరిస్థితులను బట్టి ఎన్నో రకాలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడలేదండి చెప్పండి, ఎవరు క్లీన్ అని ఇప్పుడు మన ప్రపంచంలో you tell me ఒక క్లీనెస్ట్ పర్సన్ ప్రపంచం మొత్తం అగ్రీ చేస్తుందని చెప్పి.
హ్మ్. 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 ఎవరు ఉండరు.
మీ ఒపీనియన్ ఒకటి, నా ఒపీనియన్ ఒకటి.
యెస్.
ఒక్క పర్సన్ చూపించండి దట్ మొత్తం ప్రపంచం వీళ్ళకి సపోర్ట్ చేస్తుందని. లేకపోతే ఒక చిన్న కమ్యూనిటీ తీసుకుందాం, మీరు పనిచేసే ఒక మీడియా ఛానల్లోనే శ్వేత గారు is the best person అందరూ చెప్తారా, లేకపోతే మీరు శ్వేత గారు గురించి అట్లా?
హ్మ్.
సో ఇది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది.
అంతే కదా! మన ఎదురుగా మనం గుడ్ అని వాళ్ళు మన వెనకాల బ్యాడ్ అని మాట్లాడతారు.
అబ్సల్యూట్లీ, అది వాళ్ళ కన్వీనియన్స్, అది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్.
యెస్.
కాకపోతే సొసైటీలో ఏంటంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు కొంచెం comes from very lower backgrounds ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఒక సొసైటీలో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా మనం అడ్రస్ చేయాలి. మన భారతదేశంలో ఒక గొప్పతనం ఏంటి అని అంటే మనం ఆడవాళ్ళని రెస్పెక్టబుల్గా మాట్లాడాలి. వాళ్ళు ఎట్లాంటి ప్రొఫెషన్ అన్నా ఉండండి, ఏదైనా ఉండి మీరు అని అంటాం, లేకపోతే వాళ్ళని ఒక రెస్పెక్ట్గా ఇవ్వటం అనేది మనకు బేసిక్ కల్చర్.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఆ కల్చర్ లేని వాళ్ళు ఏయో రకరకాలు మాట్లాడతారు. సో వాళ్ళని పెద్ద హ్యూమన్స్ కింద కన్సిడర్ చేయకూడదు. అంటే జస్ట్ షేప్ వైజ్ హ్యూమన్స్ ఉన్నప్పటికీ కూడా for me they don't exist, they are not humans.
so, ఎవరు ఎలాంటి కామెంట్ చేసినా, ఎవరేది మాట్లాడినా గాని పట్టించుకోకపోవడం ఉత్తమం అంటారు.
అంతే, మన గోల్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోవాలి అంతే.
హుహు.
We should not think about it.
so, Concentration అనేది స్టడీస్ మీద మీరు కంప్లీట్‌గా ఇలాంటివేమి పట్టించుకోకపోవడం వల్లే మేబీ ఇప్పుడు ఈ పొజిషన్‌లో ఉన్నారనుకోవచ్చా?
Yeah, కష్టపడ్డాం అంటే కొన్ని అఫ్ కోర్స్ ఎమోషనల్గా మనుషులమే కదా మనం కూడా.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు నేను ఒక in between I lost some one or two subjects because of the disturbances, but then వదిలిపెట్టలేదు నేను.
హ్మ్.
We have to achieve it, we have to get out of it.
హ్మ్.
మన గోల్ is different కదా. ఎన్ని ఎడుదుడుకులు వచ్చినా మనం ముందుకు వెళ్ళాలని కంప్లీట్ చేసాం. దేవుడి దయ వల్ల ఆర్థోపెడిక్స్ చేయాలని అనుకున్నాను, because orthopedics was my favourite subject నేను డ్యూరింగ్ my course. దాని తర్వాత దాంట్లో స్పెషాలిటీ అన్న చేయాలని అనుకున్నాను. తర్వాత క్యాన్సర్ ఆర్థోపెడిక్స్లో I want do some speciality లేదు అని అలా స్పెషలైజ్ కోసం లండన్ అప్లై చేసుకున్నాను.
హ్మ్.
వచ్చింది, వెళ్ళాను. I did many fellowships. అట్లా ఏది దేవుడు నాకు సహకరిస్తూనే ఉన్నాడు. So I feel I think we achieved it all because of the Almighty.
So, జనరల్‌గా మదర్ అంటే ఇప్పుడు.